శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండ 14వ సర్గం విశేషాలు. అలా ఆలోచిస్తూనే రావణ భవన ప్రాకారంలో నుంచి అశోకవనంలోకి దూకాడు మారుతి. అశోక, పొన్న, సంపంగి, మామిడి మొదలైన చెట్లు తాను దూకుతున్న వేగానికి మీద పూలని రాల్చి తనని పుష్పమయ పర్వతంలా చేశాయి. ఎక్కడ చూసినా లతలు, చెట్లలో పూలు, పక్షులు, చెట్లు కనిపించాయి. నేలంతా పూలతో పరచబడి ఉంది. తన దూకుడు కారణంగా చెట్లు ఆకుల్ని, పూలగుత్తుల్ని, పర్వతాలు సౌధాలు తమ శిఖరాల్ని కోల్పోతాయని గమనించాడు మారుతి. జూదంలో పెట్టబడ్డ పందెపు వస్తువుల్లా కింద పడినటువంటి వస్తువులు కనిపిస్తుంటే మోడులై నిలిచిన చెట్లన్నీ ఓడిన జూదరుల్లా అనిపించాయి. పూలు, పూల తేనెకై తుమ్మెదలు, తుమ్మెదలకై చిలకలు, వాటి మాటికి తోడుగా కోయిలలు వనపు అనిపించేందుకు గుర్తుగా కనిపిస్తున్నాయి. మృగాలు అక్కడక్కడ కనిపిస్తూ ఇది చాలాసేపు వెతకదగిన వనమే సుమా అనే భావాన్ని కలిగిస్తోంది. వనంలోని నేల బంగారు తాపడంతో నిండి ఉన్నది. నాలుగైదు దిగుడు బావులు ఉన్నాయి. సెలయేళ్లు కనిపించాయి. అక్కడ ఇసుక పగడాల పొడిగా, ముత్యాల చూర్ణంగా, స్ఫటికపు ఇసుకలా కనిపిస్తోంది. ఏ చెట్లకు ఆ చెట్లని వేరు చేస్తూ గన్నేరు చెట్ల వరుసతో కంచె వేసినట్లుగా ఉన్నది. దగ్గరగా ఒక పర్వతం, దాని మీద నుంచి ప్రవహిస్తున్న ఏరు, పెద్ద వృక్షాలు, వృక్షాల కింద గొడుగులు, గొడుగుల కింద అరుగులు, అరుగులకి బంగారు తాపడాలు ఉన్నాయి. వృక్షాలకి సన్నని బంగారు గంటలు గాలికి ధ్వని చేస్తూ వీణుల విందు చేస్తున్నాయి. దగ్గరలో కొత్త చిగుళ్లతో పూలతో నిండినటువంటి సింస్పా వృక్షం కనిపించింది హనుమకి. సా రామ రామమహిషి రాఘవస్య ప్రియాసతి వనసంచార కుశల నూనమేష్యతి జానకి సంధ్యాకాలమన శ్యామ ధ్రువమేష్యతి జానకి. వనసంచార విధానం బాగా తెలిసినటువంటిది, సంధ్యావందనాన్ని ఈ కాలంలో తప్పక చేసేది అయినటువంటి సీత తప్పక ఇక్కడికి వస్తుందని భావించిన మారుతి తానెవరికీ కనిపించకుండా ఉండేటట్లుగా దాగి అక్కడే పొంచి చూస్తూ ఉండిపోయాడు. స్వస్తి.